అందరికంటే చిన్న సైజు చూసినావా?
ఆ! చూసిన.
ఎప్పుడు చూసినావు? ఎంత చూసినావు?
ఒక ఆయనకి పాపం ఆయనకి పెట్టక ముందే కారిపోతది. అంటే అసలేం పెట్టడు. ఇట్లా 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 జస్ట్ ఇట్లా ముట్టుకుంటేనే కారిపోతది.
చూడంగానే
ఆయన లిప్స్ నాకు నచ్చుతాయి.
ఇంగ్లీషు. అమ్మో పంది పెదాలు రా నాయన.
ఆయన బాల్ హెడ్ నాకు నచ్చుతది. ఆయన పొట్ట నాకు నచ్చుతది. సమ్ టైమ్స్ నైట్ ఆయన అండర్‌వేర్ ఏసుకోడు.
ఆయన గంట.
అబ్బా! నాకు అప్పుడైతే చాలా మూడ్ అనిపిస్తది.
నేనంటే దీనికెంతో క్రేజు, కానీ నాకింకో దాని మీద మోజు.
అయితే మీరు బోరుబావి లాంటి మీ స్వరంగాన్ని చూపిస్తూ
నాదేం బోరు బావి కాదు. నాదేం స్వరంగం కాదు. నాది చాలా టైట్‌గా ఉంటది. కావాలంటే నువ్వు ఫింగర్ పెట్టి చూడు. నీ ఫింగర్ కూడా దూరదు.
ఏ చి అమ్మో
అటు బస్సు ఇటు బస్సు మధ్యలో బస్సులెళ్ళి మనం వెళ్దాం రవణమ్మ.
చేయాలి తప్పదు. మగ పుట్టుక పుట్టినప్పుడు అది చేయాలి. నువ్వే చెప్పినావు కదా అది దున్నపోతు దున్నాలే మగ పుట్టుక అది అని చెప్పారు కాబట్టి.
అవును. అవును. మగాడు కావాలి. దున్న దున్ని సావాలి.
ఏ హాయ్ హలో నమస్తే, నేను మీ Vijay Mudiraj. Welcome back to our channel Vijay Mudiraj official అనమాట. ఈరోజు మన ముందుంది చాలా అంటే చాలా స్పెషల్ గెస్ట్. మేము చిన్న చిన్నగా ఉన్నప్పుడు ఈమె వీడియోలు చూసే మేము పెరిగినామని మీరు అనుకోవచ్చు. కాదు ఫ్రెండ్స్, మాకు అటువంటి అలవాట్లు లేవు. నీ ఇంట్రడక్షన్ చెప్పు.
సో, హాయ్, నేను మీ స్వాతి నాయుడు. సో, నా వీడియోస్ అన్నీ మీరు క్రోమ్ అండ్ ఎవ్రీవేర్ చూస్తూ ఉంటారు కదా! సో, ఇంకా ఇంకా మిమ్మల్ని ఎంటర్‌టైన్ చేయడానికి ఇంకా చాలా వీడియోస్ చేస్తాను.
అయితే ఫస్ట్ అయితే ఏం చేయాలంటే చందు సిగ్నేచర్ మూమెంట్ మనం చేయాలన్నమాట. ప్రేయర్ చేయాలి. కళ్ళు మూసుకో. సాంప్రదాయిని సుబ్బిని
సాంప్రదాయిని సుబ్బిని. అవును. శుద్ధపూస అంటే ఏంటి అర్థం నాకు ఐడియా లేదు.
శుద్ధపూస అంటే సంసారి,
ఆ! సంసారి శుద్ధపూస.
అంటే సంసారి పుక్కలకు పాము జరుగుతుందంట, ఊరిదడ్లన్నీ ఉపవాసం పని అంట.
ఆ!
అది నిజమేనా?
మీరు మాట్లాడే లాంగ్వేజ్ భలే వెరైటీగా, అంటే మాసా లేకపోతే దాన్ని ఏమంటారు?
మా పోటు language.
ఊరు భాష Something whatever it may. బాగుంది మీ language.
అయితే చాలా మటుకు ఏంటంటే స్వాతి నాయుడు ఇంటర్వ్యూ చేయంటారు. ఆమెకు కొన్ని క్వశ్చన్స్ ఇచ్చారనమాట.
Oh!
ఆ క్వశ్చన్స్ ప్రిపేర్ చేసినాము. ఆ క్వశ్చన్స్ మిమ్మల్ని అడుగుదామని.
Thank you. Thank you. Thank you.
Thank you.
అడగండి.
Sweet questions ఉంటాయి.
మీకు ఎట్లా కనిపిస్తున్నాను? భయపడామిలా కనిపిస్తున్నా?
ఓ అంతేనా?
అంటే నాకు చిన్నప్పటి నుంచి వెన్నతో పెట్టిన విద్య అంటారు కదా!
అది అరే
చిన్నప్పటి నుంచి, చిన్నప్పుడు కాదు, ఊహ తెలిసినప్పటి నుంచి.
సరే ఇగో అయితే అరే నువ్వు ఆగురా వేస్ట్ మాదర్, వీడు వేస్ట్ ప్రతి దాంట్లో వచ్చి
స్వాతి నాయుడు మొగలు నువ్వు బచ్చారా?
నా బాయ్ ఫ్రెండ్.
చెడగొట్టుడే.
నా బాయ్ ఫ్రెండ్.
మీ బాయ్ ఫ్రెండా ఎన్నిసార్లు వేసిండు?
యాక్చువల్లీ వేసుకోలేదు ఇంకా.
నిజం చెప్పు, అబద్ధం చెప్పొద్దు.
వేసుకోలేదు, నిజమే చెప్తా నేను.
బాయ్ ఫ్రెండ్ ఎట్లయితే మరి ముద్దులు ఇచ్చిండా?
అంటే బాయ్ లవ్ ప్రేమ ఉంది మా ఇద్దరి మధ్య, అట్రాక్షన్ ఉంది.
ఒకవేళ వానికి ఇవ్వాలంటే ఏ యాంగిల్ ఇస్తావు?
ఆయన లిప్స్ నాకు నచ్చుతాయి.
అమ్మో పంది పెదాలు రా నాయన.
ఆయన బాల్ హెడ్ నాకు నచ్చుతది. ఆయన పొట్ట నాకు నచ్చుతది. సమ్ టైమ్స్ నైట్ ఆయన అండర్‌వేర్ వేసుకోడు.
ఆయన గంట.
అబ్బా! నాకు అప్పుడైతే చాలా మూడ్ అనిపిస్తది.
అయ్యా అంతేనా? మరి ఆయన గబెరాలు ఇంత ఇంత అయినాయట, ఊసిపోయి జారిపోయినాయటగా.
అవి నేను చూడలేదండి.
మరి డ్రాయర్ వేసుకోలేదు.
దెబ్బ అయితే బాగా గట్టిగా వేస్తాడు అనేది అయితే నాకు తెలుసు. బట్ ఇప్పుడు దాకా నాకేయలేదు.
ఎన్నిసార్లు వేయించుకున్నావు నిజంగా? ఎన్నిసార్లు వేయించుకున్నావు చెప్పు.
చూడు ఎంత అమాయకంగా అని నోట్లో ఏదైనా పెట్టవా అని నోరు తెచ్చిపెట్టాడు చూడు.
నీకు లేదుగా పెట్టనీకే. ఇక నేనంటే పెట్టవద్దు, ఎందుకంటే నాకు కొడుకు కోర్సు అవుతాడు.
అబ్బబ్బబ్బబ్బబ్బ అబ్బా ఎంత ముద్దుగున్నాడే.
అయితే మీ లవర్ అంటున్నావు, ఒకవేళ వానికి ఇవ్వాల్సి వస్తే ఏ యాంగిల్ ప్రిపేర్ చేస్తావు వానికి?
మళ్ళా డాగీ స్టైల్ తన ఇష్టం అది, తనకి యాంగిల్.
స్టైల్ అంటే నీకు వెనక చాలా పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి అని సరిపోతుంది. అదే వెనక కనిపిస్తుంది కదా డాగి.
నాకేమర్థం నీకే
నాకే ఎరక నీకే ఎరక అంటున్నాడు ఆయన.
మనమైతే అసలు మనమైతే అన్న పోయి డైరెక్ట్ వచ్చేస్తాం అనమాట, ఈత కొట్టేసి అట్లా ఉన్నది. అయితే నువ్వు ఏ యాంగిల్ ఇష్టపడతావు వీడు వేయాలనుకుంటే?
Dog style
నీకు ఇష్టమైన యాంగిలా, వానికి ఇష్టమైన యాంగిలా?
ఆయనకి ఇష్టమైనది అని అనుకుంటున్నా.
అంతేనా? నీకు ఇష్టమైన యాంగిల్ ఏది?
నాకు ఇష్టమైనది కూడా అదే.
అంతే, డాగ్ స్టైలేనా?
ఇంకేది పెడతాయి, ఏదైనా ఒక నాలుగు
ఏదైనా ఓకే.
అంతేనా?
ఏదైనా ఓకే.
అయితే స్వాతి నాయుడిని క్వశ్చన్స్ అడగమని కొంతమంది చెప్పిర్రు, ఆ క్వశ్చన్స్ నేను అడుగుతున్నా.
నువ్వు
అడగండి ప్లీజ్.
స్వాతి నాయుడు గారు ఇప్పటి వరకు మీ కెరీర్లో ఎంతమందితో చేసారు?
అడిగే మగోడు లెక్కలేదు లెక్కలేదు.
చాలామంది, లెక్కలేదు, గుర్తు లెక్కలేదు, లెక్క లేదు.
లెక్క లేదు. అంటే ఒక ఇంచుమించు సంభోగం అనేది ఒక 10,000 మందితో చేశారా?
చీ ఎక్కువే.
1,00,000 మంది.
1,00,000 మందితో చేశారా?
సరిపోయిందా
1,00,000 మందిలో మీకు కరెక్ట్ పోటేసిన వాని
నా పాత బాయ్ ఫ్రెండ్
అంతే గట్టిగా
జబర్దస్త్ వేస్తాడు, కానీ బిహేవియర్ మంచిది కాదు, పోటు బాగా వేస్తాడు.
అంతేనా? పోటు బాగా చేసాడు కానీ
మేడం? ఒక
చాలా మంది బాయ్
బిహేవియర్ మంచిది కాదు.
విషయం మేడం, ఒక విషయం
ఫ్రెండ్స్ మనసు మంచిది, కానీ వాళ్ళది ఇంతే ఉంటుంది, వెంటనే అయిపోతుంది.
ఎంత ఇంతే.
ఇంతే ఉంటుంది, వెంటనే అయిపోద్ది.
అయితే ఇంకోటి చిన్న
కొంచెం మేడం, మగవాళ్ళల్లో బాగా వేసేవాడు అంటే బాగుంటుందా, మనసు మంచిగా ఉంటే బాగుంటుందా?
బాగా వేసేవాడు ఉండి పని అయిపోయినాక కొట్టి తిట్టి బాధ పెట్టి మనల్ని, అది వేస్ట్. వాడిది చిన్నగున్నా వాడిది వెంటనే అయిపోయినా వాడి మనసు మంచిగా ఉంటే కనీసం అట్లా అయినా హ్యాపీ అనిపిస్తుంది.
అంతే. అయితే మీరు బోరుబావి లాంటి మీ స్వరంగాన్ని చూపిస్తూ
నాదేం బోరుబావి కాదు, నాదేం స్వరంగం కాదు, నాది చాలా టైట్గా ఉంటుంది. కావాలంటే నువ్వు ఫింగర్ పెట్టి చూడు, నీ ఫింగర్ కూడా దూరదు,
ఏ చి అమ్మో నాయన అమ్మో ఇటువంటివి చేసే పాపం తగులుతుంది, పాపం పుణ్యం భగవంతుని కనుక.
దూరదు అసలు. అడగడానికి పాపం లేదు.
అయితే నువ్వు అంటున్నావు కదా చిన్నగా ఉంటుంది అది ఇది అని, సైజు ఇప్పుడు సైజు ఒక మ్యాటర్ అంటారా? సంభోగంలో సైజు ఒక మ్యాటర్ అంటారా?
అబ్బాయిలదా మ్యాటరే కదా మరి. సైజ్ పెద్దగా ఉండాలి, బాగా వేయాలి, స్ట్రాంగ్ ఉండాలి. Matter, yes it's matters.
Size is matter.
అట్లానే ఎవరు అబ్బాయిలు ఏమీ ఫీల్ కాకండి, మీది ఎట్లున్నా ఏమున్నా సరిపోతుంది ఆడవాళ్ళకి చేయడానికి. మనసులో ప్రేమ ఉంటే అది 1 minute చేసుకున్నా కూడా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది.
అయితే ఇప్పుడు అయితే 1,00,000 మందితో సంభోగం చేసిన మీరు లాస్ట్ ఎంత సైజ్ చూసారు?
ఎంత
ఒకసారి నేను చాలా పెద్దది చూసాను.
అంటే సైజు చెప్పాలి కదా.
అంటే చాలా లావుగా ఉంది. అసలు నాదే కదా ఎవరి దాంట్లో కూడా దూరనంత అలా అంత పెద్దది అంటే ఒకటే ఒక్కసారి చూసినా నేను.
సైజు అది పొడవు
అంటే అంత పర్టిక్యులర్‌గా చెప్పడానికి తెలీదు. బట్ చూసిన అన్నిట్లోకెల్లా బాగా పెద్దగా ఉంది.
అంటే అందాదా, అంటే ఎన్ని ఇంచులు ఎన్ని ఇంచులు నువ్వు ఇంత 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 అంటున్నావు కదా అంటున్నావు, అంటే మూరెడు ఉందా?
ఎలాగా ఐడియా లేదు. ఏమో అట్లా ఐడియా లావుగా ఉంది బాగా. అట్లా పొడుగు కూడా ఉంది.
అంటే ఆ రోజు ఎన్ని షాట్లు వేయించుకున్నావు మరి వానితోని?
అమ్మో! ఒకటే గగనం ఇంకా ఎన్ని ఏపించుకుంటారు.
అంతేనా? మన ఓన్లీ షార్టేనా లేకపోతే దానికి ఐస్ క్రీమ్ లాంటివి అవి?
గుర్తులేదు సరిగ్గా. అంటే చాలా కాలం క్రితం కదా!
అంటే చాలా అంటే నీకు స్పెషల్ కదా అది, అంటే
చాలా కాలం క్రితం కదా! గుర్తులేదు. అంత గుర్తుపెట్టుకోను నేను. మనకేమైనా తక్కువనా? కొరతనా గుర్తుపెట్టుకోవడానికి పాతదాన్నే.
అంతే అంతే అంటావా? అంటే నువ్వు గుర్తుకుంది కదా, అంటే అందరికంటే స్పెషల్, అందరికంటే లావు పొడవు అన్నావు కాబట్టి ఆ రోజు జరిగిన సన్నివేశాలు నీ కళ్ళకు కట్టినట్టే ఉంటాయి.
ఆ! అవును. అవును.
అవి ఒక్కసారి మా కోసం.
1, 2 అంటే గుర్తుపెట్టుకుంటారండి. 1,00,000 అంటే ఎక్కడ గుర్తుపెట్టుకుంటారు చెప్పండి? నా మైండ్ కూడా గుర్తుపెట్టుకోలేదాన్ని.
సరే, అంత పెద్ద సైజు చూసినావు, అందరికంటే చిన్న సైజు చూసినావా?
హ్మ్. ఆ! చూషిన.
ఎప్పుడు చూసినావు, ఎంత చూసినావు?
ఒక ఆయనకి పాపం ఆయనకి పెట్టక ముందే కారిపోతది. అంటే అసలేం పెట్టడు. ఇట్లా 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 జస్ట్ ఇట్లా ముట్టుకుంటేనే కారిపోతది.
చూడంగానే
అట్లాంటి వాళ్ళకి కూడా I saw.
కారిపోవడం నేను అడుగుతలేను, సైజు.
చాలా చిన్నది, చిన్నది. చిన్నది గింతే ఉంటది.
ఇంత చిన్నదంటే
అదే తాబేలు ఉంటది కదా! తాబేలు తల ఉంటది కదా! అట్లా చిన్నగుంటది.
అంటే అంటే ఎంత, 1 ఇంచా, 2 ఇంచెసా, 5 అందాదా?
అయ్యో! లెక్కలంటే నేర్చుకుని రావాలి మళ్ళా. లేదంటే ఆళ్ళ దగ్గరికెళ్ళి కొలిసి రావాలి. టేప్ ఉందా మీ దగ్గర?
అరే అందాదా నీకు తెలియదు, అంత మాత్రం తెలియదు నీ దగ్గర?
టేప్ ఉందా మీ దగ్గర? నేను లెక్కల్లో వీక్.
టేప్ కావాలంటే గుంటి నాగరాజు గారిని అడగాల్సి వస్తుంది.
ఎళ్ళిపోయాడుగా మనోడు. హ్మ్.
అయితే నువ్వు కొన్ని వీడియోలలో మా పిన్ని కొడుకు నన్ను వేసిండు అది ఇది అని చెప్తావు.
ఆ!
మీ పిన్ని కొడుకు నిజంగానే వేసిండా నేను?
ఏహే! కాదు. అదంతా కంటెంట్. I think maybe మీరు చెప్పేది అంటే చాలా ఛానెల్స్‌లో ఇచ్చాను. మేబీ F8 TV అని. ఇంకా కొన్ని చాలా చాలా వాళ్ళకిచ్చాను. కొన్ని ఛానెల్స్ నేమ్స్ కూడా నాకు తెలీదు. That is all contents education videos గానీ అట్లా సంథింగ్ అట్స్ టైప్ ఆఫ్ మాట్లాడేది గానీ.
అంటే ఒకరోజు ఎవడోనంట నిన్ను వేసేటప్పుడు వాడు అదనుకొని నీ ముక్కులో పెట్టిండంట,
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
నిజమేనా?
నో. నెవర్.
నిజమేనంట. నువ్వు అయితే వాడు ఏం చేసిండంట, కిందిది అనుకొని చెప్పేసి ముక్కులో పెట్టేసరికి ఈమె సప్పుడు చేయలేదు హాఫ్ అన్ అవర్ దాకా అని అన్నాడట.
ఆ!
ఎందుకు అని అంటే నేను అడిగినారు, ఎందుకురా ఎందుకు చెప్పలేదురా అంటే, ఎట్లా మాట్లాడుతుంది మామ, ముక్కులో అది ఉంది, నోటి నిండా చలు ఉన్నాయి, అందుకే మాట్లాడలేదు అని అంటారు. నిజమేనా?
స్టోరీస్ చెప్తున్నారు మీరు.
సో అంటే నన్ను అంటే
సో, నాలాగా కంటెంట్ ఈయన కూడా ఇస్తున్నారు కాబట్టి అలాంటి వీడియోస్‌కి ఈయనని కూడా మీరు వాడుకోవచ్చు ఛానెల్స్ వాళ్ళు.
అట్లా కాదు, అట్లా కాదు, అంటే నన్ను అడిగిన దాన్ని బట్టి నేను చెప్తున్నా.
అహా! లేదు అట్లా.
అయితే వైజాగ్ సత్య, Vizag Satya ఫ్రెండా లవరా పోటుగాడా నీకు?
Yes. My friend. Friend and brother.
Brother అంతే.
హ్మ్.
మరి హగ్గు చేసుకుంటుండు, ముద్దిస్తుండు, ఆయన ఏమంటాడు, నేను స్వాతి నాయుడు వేసుకుంటున్నాం అంటుండు.
అవును. కంటెంట్ కోసం ఏమన్నా చేస్తాం. ఆ! ఊరికేనే సరదాగా అట్లా చెప్తాం.
నిజం చెప్పు, ఒక్కసారి వేసిండా?
ఏ లేదు. లేదు.
వేస్తాడా?
నిజం చెప్పాలి.
అంటే తనకి గర్ల్ ఫ్రెండ్ ఉండేది, ఒక అమ్మాయితో చాలా రోజులు సెక్స్‌లో పాల్గొని ఉన్నానని అయితే నాకు చెప్పాడు.
ఆయన్నే పాల్గొన్నాడంటనా? 100%. ఇప్పుడు ఆయనను కూడా ఇంటర్వ్యూలో పిలుద్దాము.
పిలువు.
పిలిచిన తర్వాత మరి అందరి సైజులు చెప్పావు నువ్వు, వాన్ సైజ్ ఎందుకు చెప్పలేకపోతున్నావు?
నేను చూడలేదు కదా, నాకు ఎలా తెలుస్తుంది?
అరే మేము రోజు చేసుకుంటున్నాం అంటే అంటాడు.
అన్నీ ఊరికనే.
లాలీపాప్ కొన్ని లాలీపాప్ ఇంటర్వ్యూస్ వ్యూస్లలో కూడా చెప్తుండు కదా, నేను స్వాతి నాయుడు నా లాలీపాప్ చేసిందని చెప్తుండు కదా, చేసినావా?
<laughs> లేదు లేదు, చాలా.
ఇప్పుడు వరకు నువ్వు ఎన్ని లాలీపాప్స్ చేసి ఉంటావు?
మీటింగ్స్ ఎట్లనో లాలీపాప్స్ కూడా అంతే. I don't know.
అంతేనా?
1,00,000.
1,00,000.
ఓరి నీ కొత్త మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు.
చాలా అంటే లాలీపాప్ చేసిన వాళ్ళకి కొంతమందికి ఎట్లుంటుంది అంటే రప్పమని నోట్లోనే వదిలేస్తారు. అట్లా వదిలేసిన వాళ్ళు ఉన్నారా?
అవును. ఆ! ఆ!
అది తీసుకుంటావా బయటికి వదిలేస్తావా?
నా బాయ్ ఫ్రెండ్ బాగా నచ్చినప్పుడు I will take it inside అట్లా.
అంటే మనిషి నచ్చితేనేమో తినేస్తావు, లేకపోతే బయటికి తీసేస్తావా?
సమ్‌టైమ్స్ ఔట్‌సైడ్.
ఇప్పుడు నువ్వు ఇన్ని వీడియోలు చేస్తున్నావు, మీ హస్బెండ్ ఏమంటలేడా మరి?
అంటే నేనొక్కదాన్ని హైదరాబాద్ వచ్చి నేను ఆఫర్స్ కోసం ట్రై చేసినప్పుడు, నాకు అవకాశాలు రానప్పుడు, నాకొచ్చిన అరకొర అవకాశాలు కూడా ఎక్స్‌పోజింగ్ వచ్చినప్పుడు, సో, ఈ విధంగా ఇదంతా జరిగినప్పుడు, సో, నాకిలా వచ్చింది కాబట్టి నేను ఇంకా ఇవే వస్తున్నాయి. ఇంక దాంట్లో ఆయన వద్దనేది, నేను కాదనేది అంత ఆప్షన్, అంత చాయిస్ లేదు.
ఇప్పుడు ఎందుకంటే మీకు నువ్వు చాలా మందితో నేర్పించుకొని వీడియోలు పెట్టినావు.
హ్మ్.
ఆ వీడియోలు మీ హస్బెండ్ చూసి ఏమి ఇట్లా తయారైనావు అని ఎప్పుడన్నా ఆయన
మా హస్బెండ్ రాకముందు చేసిన వీడియోస్ అవన్నీ. సో, మా హస్బెండ్ వచ్చిన తర్వాత వీడియోస్.
ఇప్పుడు రెగ్యులర్గా వచ్చేటి మీ హస్బెండ్తో చేసుకుంటున్న వీడియోలా?
హ్మ్. హ్మ్.
అంటే మీ హస్బెండ్ నువ్వు కలిసి చేసుకొని క్రోమ్లో పెట్టేసి
నేను వీడియో తీసి పెడతా. క్రోమ్‌లో పెట్టలే. జస్ట్ నా దగ్గర ఉన్నాయి అంతే.
మరి క్రోమ్లో పెట్టేటివన్నీ ఎక్కడ? అవి నీవే కదా, మీ హస్బెండ్ అవి వేరే వాళ్ళ?
అవి పాతవి.
అవి మీ హస్బెండ్ కాదా?
పాతవి అవన్నీ. మా హస్బెండ్ వచ్చినప్పుడే నేను స్టార్ట్ చేసినానా?
అట్లా కాదు, అంటే కొన్ని వీడియోస్ వల్ల మీ హస్బెండ్ వాయిసే వినిపిస్తుంది కదా క్రోమ్లో.
వాయిస్ కూడా వస్తుందా క్రోమ్‌లో? Even I don't know.
అంతేనా? నువ్వు చూడవా?
You people know very well.
Only చేసి పెడుతుంది ఈమె క్రోమ్లో video.
Oh! I feel so shy. నేను అసలు చూడను. నాకు సిగ్గైతది.
ఎందుకు? అవును నీకు
లేదా ఫుల్ మూడ్ వస్తది. మళ్ళా మనిషి లేకపోతే ఆ టయానికి.
అయ్యో
పంగా కాళ్ళదాన వంగలేని దొంగదాన లవ్వన్న జయరాజ లచ్చ.
అవును, నీకు ఇండియన్ కల్చర్ ఇష్టమా ఫారెన్ కల్చర్ ఇష్టమా?
Foreign culture. Because ఎందుకంటే ఒకవేళ నేను ఫారెన్‌లో పుట్టుంటే ఈ పాటికి నేను ఒక ఇంకా చాలా పెద్ద అయ్యేదాన్ని.
ఎందుకట్లా?
బాగా సంపాదించుకునేదాన్ని.
అంటే నీకు చీకున్నా కూడా ఎక్కువ ఇష్టమా?
హ్యాపీగా. ఏ మనిషికైనా అదే ఇంట్రెస్ట్ ఉండాలి. అలాంటప్పుడే లైఫ్‌లో ఒక కొత్తదనం ఉంటది. లైఫ్ ఎక్సైటింగ్‌గా ఉంటది. లైఫ్ బావుంటది.
కరెక్టే. సన్న
శృంగారం లేని లైఫ్ అనేది దరిద్రం, వేస్ట్.
అంటే రోజుకి ఎన్నిసార్లు వేసుకుంటే మంచిగా అనిపిస్తుంది అంటావు?
బాధపడకండి నేను అంటున్నానని. అది మన ఇష్టం. It's depend on stamina and ఇష్టం మీద ఆధారపడి ఉంటది.
శృంగారం అంటున్నావుగా.
ఒకటే పార్ట్నర్ అయితే బోర్ అయితది కదా! పార్ట్నర్స్ మారుతూ ఉంటే అప్పుడు మస్తు ఎంజాయ్‌గా అనిపిస్తది.
అంటే మరి పెళ్ళిళ్ళు కూడా 10 మందిని చేసుకోవాలి, మరి ఒక్కరినే చేసుకుని ఎందుకు నువ్వు?
అందుకే కదా ఫారెన్ కల్చర్ నచ్చుతుంది అని చెప్పాను.
ఆహా, అట్లా అంటున్నావా? అయితే సన్నంగా ఉండే స్వాతి నాయుడు ఇట్లా బర్రెలాగా ఎందుకు అయింది?
అంటే ప్రతి మనిషి లైఫ్లో కొన్ని చేంజెస్ వస్తాయి కదా.
ఉమ్,
లైఫ్లో ఎంతో కష్టపడ్డాను, ఎంతో నడిచాను, ఎంతో తిరిగాను, తిండి తిప్పలు లేని రోజులు చూశాను.
ఉమ్. కాదు
తర్వాత నా లైఫ్లో నాకు కొన్ని లగ్జరీ కొన్ని వచ్చిన తర్వాత నేను కొద్దిగా రిలాక్స్ అయ్యాను.
అడ్డమైన తిండి తిని ఇట్లా అయినావా?
మా ఆయన చాలా మంచిగా.
కాదు, అడ్డమైన తిండి తింటే బొర్ర పెరుగుతుంది అట్లయితే నా పెరుగుతాయా? నాకు అర్థం కాదు.
లేదు, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా నా ఎక్స్ అనేది పెద్దగానే ఉన్నాయి.
అప్పటి నుంచి అంతే.
నేను ఎస్ కాలేజ్కి స్కూల్ ఎవ్రీ టైం కూడా నా బటక్స్ పెద్దగానే ఉంటుండే.
అయితే ఇప్పుడు నీకు అండర్వేర్లు రెడీమేడ్ షాప్లో దొరుకుతాయా, కుట్టించుకుంటావా?
లేదు, XXL దొరికిపోతాయి జాకీ, ఇక చాలా వాటిలో దొరుకుతాయి.
ఆ, దొరుకుతాయా? XXL. ఎందుకంటే ఈ డౌట్ ఎందుకు అడిగిందంటే ఒకడు మెసేజ్ చేసిండు అనమాట, ఆమె అండర్వేర్ కుట్టించుకుంటుందా లేకుంటే కొనుక్కుంటుందా అని చెప్పేసి.
ఓకే. లేదండి, రెడీమేడ్గానే దొరుకుతాయి.
దొరుకుతాయి, రెడీమేడ్గానే దొరుకుతాయా?
అవును. అవును.
ఎందుకంటే నీ కొండలు తక్కువ లేవురా నాయన, ఒక్కడొకటి అంత పెద్ద కొండలు.
అవును. నిజంగా చాలా మంచిగా అనిపిస్తుంది డాగ్ స్టైల్ చేసినప్పుడు.
ఓన్ మూతిలైనా పెట్టి రుద్దినావా ఆ కొండలు?
యా, కొంతమంది అలా కూడా చేస్తారు.
ఇప్పుడు డాగ్ స్టైల్ చేయాలంటే మన ఇండియన్స్ ఎంత ఉంటుంది అబ్బా, నీ కొండలే అడ్డం వచ్చిన తర్వాత నీ అందులోకి ఎట్లా పోతుంది?
అట్లేం ఉండదు, చాలా హ్యాపీగా చేస్తారు అందరూ. నన్ను చేసిన వాళ్ళని అడుగు, ఎవరినన్నా చెప్తారు.
అంతేనా? ఎవరినైనా విద్యను అడగాలనా?
<laughs>
అందమైన దాన చందమామ లాంటి దాన.
విజ్జు, చందు వీళ్ళెవ్వరు చేయలేదు.
గుంటి అది ఈయనని అడగాలి.
విజ్జు చూడు నిన్ను ఎట్లా అంటున్నాడు.
ఏది అట్లని కాదు, అంటే వాళ్ళ ఇంటర్వ్యూలో చెప్పినావుగా లాలీపాప్ చేస్తావంటే నీకు చేస్తా, నీకు అట్లా చేస్తా ఇట్లా చేస్తా అని చెప్తున్నావు,
అంటే ఎలాగో వాళ్ళు నాకు దూరం ఉంటారు నాకు తెలుసు కాబట్టి అట్లా అన్నా.
అంతేనా? అంటే నీకు బగర్ బెలూన్ లాలీపాప్ ఇష్టమా లేకపోతే డైరెక్ట్ లాలీపాప్ ఇష్టమా?
అంటే కడేసుకుని చేయడము, డైరెక్ట్గా చేయడమా?
అవును.
యాక్చువల్లీ చెప్పాలంటే అండి, మన మనిషి ఉన్నప్పుడు మనకి ఇష్టం ఉన్నప్పుడు డైరెక్ట్గా చేయడం అనేది బెటర్.
ఉమ్,
ఎందుకంటే కండోమ్ పైన కొన్ని రకాల కెమికల్స్ that this ఇవన్నీ ఉంటాయి.
ఉమ్,
సో లేనిపోని అంతా మన నోట్లోకి వెళ్ళి ఎంతో కొంత అయితే లోపల వెళ్తుంది, the waste.
ఆ, ఆ. అయితే నువ్వు మరి ఉప్పల్ వాళ్ళకి బెలూన్ వేసినావా లేకపోతే డైరెక్ట్ కొట్టినావా?
కాకపోతే సమ్ టైమ్స్ అలా కూడా ఏం లేదు, ఆయన నా ఫ్రెండ్ జస్ట్ అంతే.
డైరెక్ట్ వేసినావా అయితే? ఆ.
నో, ఏం చేయలేదు అంటున్నా అసలు, మేము అట్లా ఫీలింగ్ లేదు.
ఇప్పుడు నిన్న ఉప్పల్ బాలకు తీసి చూపించిండు నాకు. చాలా మందికి లేదు లేదా అని అంటారు కానీ ఉంది, ఉప్పల్ బాలకు ఉంది, కానీ అది పని చేయదు అనుకుంటున్నా, తెలుసు నిజమేనా?
ఏమో తను మార్నింగ్ మనందరి ముందు అంటున్నాడు కదా, నేను ఒక అమ్మాయిని నోవెటల్లో చేశాను అది ఇది అని చెప్పేసి అన్నాడు.
ఆ, సంభోగం చేసిండు. ఇక చేయాలి తప్పదు, మగ పుట్టుక పుట్టినప్పుడు అది చేయాలి.
అన్నాడు.
నువ్వే చెప్పినావు కదా అది, దున్నపోతు దున్నాలే మగ పుట్టుక అది అని చెప్పారు కాబట్టి.
అవును అవును, మగాడు సావాలే, దున్న దున్ని సావాలే.
ఆ, ఇగో ఈమె మొత్తం ఇట్లనే ఉంటాయి అనమాట బుడి కంటెంట్లు. అయితే మీ హస్బెండ్ ఏమన్నాడు అయితే నిన్ను?
ఏమంటారంటే see my life is like this, ఇంకా ఆయనకి నచ్చినా నచ్చకపోయినా నా లైఫ్ ఇట్లానే కంటిన్యూ చేయాలి. నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ ఇట్లా చేయాలని. దాదా మా బాయ్ ఫ్రెండే అందుకనేసి.
మీ బాయ్ ఫ్రెండే అయితే, మీ బాయ్ ఫ్రెండ్ అంటున్నావు ఈ గాడిదని.
అదే
వీడు ఎమ్మెల్యే క్యాండిడేట్గా పోటీ చేసినప్పుడు నువ్వు వస్తా అంటే కూడా రా వద్దన్నాడంట.
అవును అవును అవును,
ఎందుకు
ఇది పెద్ద ఇష్యూ ఇస్తారు.
because of My videos అంట.
అంటే వీడియో కావాలి, నీ వీడియోస్ కావాలి.
వీడియోస్ ఉన్నా నిజంగా నువ్వు నా బాయ్ ఫ్రెండ్ అయితే నీకు మనసు ఉంటే నువ్వు రా మా ఇంటికి, పర్లేదు. కెమెరా ముందు కనబడకపోయినా కనీసం రా, అది కూడా హర్టింగే. లేదా ఇంకొక మాట నేను చెప్తున్నా, ఖచ్చితంగా నేను తినకి సపోర్ట్ చేస్తుంటే తిను హై మెజారిటీతో గెలిచేవాడు
అవునా?
ఒక్కొక్కసారి తలుచుకుంటూ చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకాలి ఎందుకు దేవుడా.
అంటే మొత్తం నీ క్రోమ్ వీడియోలు చూసే వాళ్ళందరూ నీకు ఈయనకే ఓట్లు వేసినా?
ఖచ్చితంగా. అందరూ చూస్తారు కాబట్టి నేను చెప్తాను, నా మనిషి నా పైన జనాలకి చాలా నమ్మకం ఉంది.
అంటే అప్పుడు ఈమె కాదు, ఒకటి నువ్వు ఈమె
స్వాతి ఏ రోజు మా నమ్మకాన్ని వమ్ము చెయ్యదు, మాకు కావాల్సిన కంటెంట్ ఇస్తుంది అనే నమ్మకం ఉంది కాబట్టి
ఓట్ ఫర్ కాదు, vote for Gunti Nagaraju free shot అని చెప్పేసి ఈమె ప్రచారం చేస్తుండే, అంతేనా?
ఈయన కోసం అలా ఇవ్వడానికి కూడా నేను రెడీ.
ఫ్రీ షాటా ముసలోళ్ళకి ముడుగోళ్ళకి అందరికి.
ఫ్రీ షాట్.
మరి పుసుకున్న ముసలోళ్ళకి లేవదు కదా, మళ్ళీ ఎట్లా ఎట్లా లేపుతావు?
ముసలోళ్ళు అయితే కానీ ఎందుకు లేవదు, నా అందాలు చూస్తే మస్తు ఇట్లా 90 degrees లేస్తుంది అంతే.
అంతేనా? ఈ ముసలోనికి లేసలేదు, ఆ ముసలోళ్ళకి ఏం లేస్తుంది అంటావు, అంతేనా?
ఏ he so young ray
కానీ అబ్బా
and he so emotional you know. నాకు ఆ పాయింట్లో నేను పడిపోయా
ఆల్మోస్ట్ పడిపోయింది పిల్ల పిల్ల.
తినకి.
అంతేనా? పడిపోయినావు కానీ ఏం లాభం, ఆయన ముట్టుకొని ముద్దు పెట్టనియమంట. ఇంకా అది ఎప్పుడు ఇస్తావు చిప్ప?
నేను ముట్టుకున్నానా ఎప్పుడు టచ్ చేశానా అసలు? ఒక వేరే వేరే యాంగిల్లో నిన్ను చూసానా?
అరే నా దగ్గర వీడియో ఉందిరా, పెడతా, అది పెట్టనా?
నీకే తెలవాలి, నీకే తెలవాలి.
చూడండి, నేను ఫ్రెండ్, జస్ట్ ఫ్రెండ్ అంతే.
ఫ్రెండా? ఫ్రెండ్ అయితే మొత్తము హాఫ్ లీటర్ పాలు తాగిన నేను చూసిన.
ఫ్రెండ్స్ వీడియో చేసి డబ్బులు సంపాదించుకోవడం కోసం చేసే ప్రయత్నాలు తప్ప ఏం లేదు.
అంతే, డబ్బులు సంపాదించుకోవాలి, ఆ పిల్ల మీద డబ్బులు సంపాదించుకోవాలి. కానీ ఆ పిల్లనైతే ఇంటికి పిలిచే అంత లేదు దీనికి. ఈడు ఒక సోషల్ మీడియా సెలబ్రిటీ, ఈడు ఒక ఎమ్మెల్యే క్యాండిడేటు. ఇక ఏం చెప్పాలో నాకేం అర్థమవుతలేదు గైస్. చూస్తూనే ఉండండి. స్వాతి నాయుడు, ఈ వీడియో పోస్ట్ చేసుకోవచ్చా?
మరి ఎందుకు తీసినారు పోస్ట్ చేయకుండా?
అంటే అంటే
అన్నమంతా వండి తినొచ్చా అన్నట్టుంది కదా, పోస్ట్ చేయకపోతే ఎందుకు?
అంటే మొత్తం పోట్ల గురించే మాట్లాడినావు కదా, రాడ్ల గురించి, పోట్ల గురించి, దించుడు గురించే మాట్లాడినావు కదా.
అవును అవును అవును, నేను మాట్లాడింది 1%, ఇంకా 99% ఉంది కథ.
కాదురా, అయిందా అయిందా?
99% ఉందా? పార్ట్ 2లో చూసుకుందాము.
మాట నీకే తెలుసా?
నిన్ను వైజాగ్ సత్యనే.
100 parts, 100 parts.
అరే Swathi Naidu గురించి నువ్వు 1% అడిగావు, 99% అడిగేంత దమ్ము నీకు లేదు అని క్లారిటీ చెప్పేసింది.
అవురా, నా దగ్గర లేదు. జనాలు కూడా చూసేటోళ్ళు మంచి మంచి మాట్లాడరా గాడిది అని.